దాన్ని కూడా న్యాయ వ్యవస్థలో కూడా రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని మేము Congress పార్టీ ఏఐసిసి OBC పక్షాన, Telangana Congress పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై Congress.
ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. ముందుగా రాహుల్ గాంధీ గారికి విక్టరీ, ఎందుకంటే జై హో రాహుల్ గాంధీ. భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, భారత్ న్యాయయాత్ర మణిపూర్ నుంచి ముంబై వరకు, ఎటు చూసినా ఏ రాష్ట్రం పోయినా భారతదేశంలో విభిన్న కులాలు, మతాలు, జాతులు, సంస్కృతులు, సంప్రదాయాలు, భిన్నత్వంలో ఏకత్వం ఉంది. దేశ ఐక్యత కోసం, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల కోసం ముఖ్యంగా 1931 చేసిన లెక్కలు ఈ దేశంలో లెక్కలు లేవు కాబట్టి ఈ జనాభా గణ సిద్ధాంతంలో కులగణన చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ పట్టుపట్టి ఈరోజు పార్లమెంటు గత బీజేపీ ప్రభుత్వం ఎంతో కుట్రలు చేసినా మెడలు వంచి ఈరోజు రాహుల్ గాంధీ గారు ఈ కులగణన సాధించడంలో మొదటి విక్టరీ అని చెప్పి మనం చెప్పగా సంతోషకరంగా అందరం భావిస్తున్నాం. రాహుల్ గాంధీ సూచన మేరకే ఈ రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మంత్రివర్గ సభ్యులందరూ కూడా ఏకగ్రీవ తీర్మానంతో అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ పంపించి కేంద్రానికి పంపించి 9వ షెడ్యూల్లో చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అంటే కులగణన జరిగితే ఈ దేశంలో ఉన్న బీసీల లెక్కలు తెలుస్తాయి, వాళ్ళ ఆర్థిక, సామాజిక, రాజకీయ స్థితిగతులు తెలుస్తాయి. కాబట్టి ఈ వనరులు కేవలం కొందరికే కావద్దని చెప్పేసి సిడబ్ల్యూసీ తీర్మానం చేసింది. కాబట్టి ఈరోజు కులగణన అనేది ప్రత్యక్ష అంశమైంది. 1930 నుంచి ఇప్పటికి లెక్కలు లేవు. అందులో భాగంగా ఇప్పుడు ఒక సంతోషకరమైన విషయం, బీసీల కోసం కులగణన ఏర్పడడం, మండల కమిషన్ చూసినాం. 1951 ఫస్ట్ అమెండ్మెంట్ కూడా మనకు Congress పార్టీ చేసింది. అదేవిధంగా ఇప్పుడు సిడబ్ల్యూసి కూడా తీర్మానం చెప్పింది ఏంటంటే, రేపు ప్రైవేట్ ఎడ్యుకేషన్స్లో ఆర్టికల్ 15(5) ప్రకారంగా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు కూడా రిజర్వేషన్ కల్పించాలనే ప్రధాన డిమాండు. అదేవిధంగా సెకండ్ వచ్చేసి ఈ 50% పరిమితి, రిజర్వేషన్ పరిమితి ఎత్తివేసి పూర్తిగా అంటే సీలింగ్ ఎత్తేసి ఈ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ కల్పించాలని ప్రధాన డిమాండు. కులగణన కూడా శాస్త్రీయంగా జరిపి ఈ వర్గాల కోసం అన్ని వనరులు, సామాజిక, రాజకీయ, ఆర్థిక వనరులు సమానంగా దక్కాలనే రాహుల్ గాంధీ లక్ష్యం. కాబట్టి ఏఐసిసి OBC నుంచి ఈరోజు విక్టరీగా మేము సంతోషంగా రాహుల్ గాంధీకి తెలుపుతూ జై హో రాహుల్ గాంధీ అంటూ ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క అందరికీ కూడా, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ అన్న గారికి, మంత్రివర్గానికి, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, డిసిసి ప్రెసిడెంట్లకు అందరికీ కూడా OBC తరపు నుంచి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. జై హో రాహుల్ గాంధీ, జై హో, జై Congress, జై OBC.
Tá chorando porque se você tem um Deus que cuida de você, oh, e jamais te esqueceu. Ele sabe de tudo que você tá passando e mandou te dizer que Ele tá cuidando. Lembrar de onde você veio, aonde que você chegou. Lembrar de todos os livramentos que você já passou. Nem era pra você tá aqui, mas Deus falou assim: esse aí vou levantar.
E onde colocar a mão eu vou abençoar. Não chore, quem cuida de você não dorme. Levanta, tem muita gente que te ama. Deus mandou te dizer que vai acontecer. Deus mandou te falar que tudo vai passar. Lembra de onde você veio, aonde que você chegou. Lembra de todos os livramentos que você já passou. Nem era pra você tá aqui, mas Deus falou assim.